మాలిని అయితే బొమ్మని పాపలా భావించి పాపతో ఆడుకుంటూ ఉంటుంది. అలా ఆడుకుంటున్న దగ్గరికి వసుంధర వస్తూ ఏమైంది, తలకి దెబ్బ తగిలిందా అని చెప్పి అయితే అలా మాట్లాడుతూ ఉంటుంది. అలా అని చెప్పి పాపని బొజ్జో పెడుతూ ఉంటుంది మాలిని. జో బుజ్జి అని చెప్పి అలా నెమ్మదిగా బొజ్జో పెడుతూ ఉంటుంది మాలిని. ఇక వసుంధర అంటే ఏంటి నన్ను అలా చూస్తున్నావు, కొత్తగా చూస్తున్నావు ఏంటి మాలిని, నేను మీ అమ్మని అని అంటే ఎవరు నువ్వు, అసలు ఎందుకు వచ్చావు, పాప బొజ్జు ఉంటుంది తెలియడం లేదా, తా పాప బొజ్జున్న టైంలో రావచ్చేంటి అని చెప్పేసి అయితే మాలిని అంటూ ఉంటుంది. అలా అనగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది వసుంధర. ఏంటి నేనెవరా, నేనెవరో నీకు తెలియదా అని అంటే నేను నువ్వెవరో నాకు తెలియదు, అసలు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి, నా పాపని ఇక్కడ తీసుకెళ్ళిపోతావా ఏంటా, అమ్మో నా పాప బొజ్జుంది, అసలు నువ్వు బూచిదానిలాగా ఉన్నావు, నా పాపను నువ్వు తీసుకెళ్ళిపోతావా అని చెప్పి మాలిని అంటూ ఉంటుంది. అలా అనగానే వసుంధర షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి మాలిని ఇలా మాట్లాడుతుంది, పాప ఏంటి బొజ్జోడడం ఏంటి, నేను తీసుకెళ్ళడం ఏంటి, అసలు దీనికి ఏటయింది, ఏమైంది మాలిని అనేది అడుగుతూ ఉంటుంది. నాకేం అవ్వలేదు, మీరు అసలు ఎవరు, నన్ను ఎందుకు మీరు అడుగుతున్నారు, మీరు అందరూ నన్ను కలిపి మా పాపని తీసుకెళ్ళిపోయిన బూచోలా, అందరూ అలాగే అడుగుతున్నారు నన్ను, నా పాపని ఎవరికి ఇవ్వను, నా పాపని మళ్ళీ మళ్ళీ వచ్చే వరకు నేను కాపాడాలి, నా మళ్ళీకి మీకు మళ్ళీ తెలుసా, మళ్ళీకి చెప్ ఒకవేళ కనిపిస్తే చెప్పండి పాప నా దగ్గరే ఉందని అని అంటూ ఉంటుంది. మళ్ళీ నీకు ఎవరో తెలుసా, మా చెల్లి అని కూడా అంటూ ఉంటుంది మాలిని. ఆ మాటలు వినగానే వసుంధర ఏంటి మాలిని ఎలా తయారైంది, అసలు ఏం మాట్లాడుతుంది, నాకేం అర్థం అవ్వడం లేదు మళ్ళీ మాలిని చూసి అని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక మాలిని అయితే పాపను బొజ్జో పెడుతున్నాను, మీరు బయటికి వెళ్ళిపోండి అని అయితే చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి వసుంధర అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది.